ఇక్కడ ఉన్నది మా దైవాంశ సంభూతులు. అలాగే ఇక్కడ కూర్చొని నా దేవుడు.
ఉగాది పండుగ సందర్భంగా ప్రత్యేక కథనం ఉపాధ్యాయురాలు శ్రీమతి వాల్మీకి ప్రియాంక గారి ద్వారా
ఇక్కడ ఉన్నది నా కూతురు హిమశ్రీ, నైన్త్ స్టాండర్డ్ చదువుతా ఉంది. ఇక్కడ ఉన్నది నా కొడుకు వి జీవన్ కుమార్, థర్డ్ స్టాండర్డ్ చదువుతున్నాడు.
Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం రుద్రంపల్లి గ్రామానికి చెందిన శ్రీమతి వాల్మీకి ప్రియాంక గారి ద్వారా ఉగాది పండుగను పురస్కరించుకొని మీ జీఎస్టీఆర్ టీడీపీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేక కథనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలన్న నైజం... అలాగే తల్లిదండ్రులు గురువుల పట్ల గౌరవం సామాజిక బాధ్యతతో బెస్తరపల్లి మాజీ సర్పంచ్ అనమేష్ గారి కూతురు రుద్రంపల్లి వాల్మీకి గంగాధర్ గారి ధర్మపత్ని శ్రీమతి వాల్మీకి ప్రియాంక గారి ద్వారా ప్రత్యేక కథనం ఆదిపరాశక్తి దుర్గామాత సర్వేశ్వరుడు భగవానుడు ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలను. ఈ వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. తెలుగు ప్రజలందరికీ విశ్వావసునామ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికీ కలిసి రావాలని కోరుకుంటున్నాను. అ- అలాగే ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దేశానికి వెన్నెముక లాంటి వారు రైతులు కాబట్టి రైతులు బాగుంటేనే దేశంలోని ప్రజలందరూ బాగుంటారు. కాబట్టి రైతులకి పంటలు బాగా పండాలని, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళకి పంటలు బాగా పండ సకాలంలో పంట వర్షాలు పడి పంటలు పండాలని కోరుకుంటున్నాను. రైతులు బాగుంటే మనం అందరూ బాగుంటాం కాబట్టి వాళ్ళ క్షేమాన్ని మనం కోరుకోవాలి. అలాగే వ్యా- విద్యాబుద్ధులు నేర్పే గురువులందరికీ నూతన తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. వ్యాపారంలో వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
అలాగే ఈ సంవత్సరం విద్యార్థులు కూడా బాగా కలిసి రావాలని, వాళ్ళు తెలివితేటలతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే నిరుద్యోగులు కూడా నిరుద్యోగులు కూడా బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించాలని కోరుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా అమ్మాయిలు అమ్మాయిలు ఏ రంగంలోనైనా ముందుకెళ్ళాలి. వాళ్ళు ఇక్కడే ఆగిపోకూడదు. వాళ్ళకి ఏ రంగంలోనైనా ముందుకెళ్ళేంత తెలివితే తెలివితేటలు ఉన్నాయి, ధైర్య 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 సాహసాలు ఉన్నాయి. కాబట్టి అమ్మాయిలు బాగా చదువుకొని వాళ్ళు గొప్ప స్థాయిలో రాణించాలని కోరుకుంటున్నాను. పిల్లలైతేనేమి, యూత్ అయితేనేమి, విద్యార్థులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికత భావన పెంచుకోవాలి. దేవుని పట్ల నమ్మకం, విశ్వాసం ఉండాలి. ప్రతి ఒక్కరికి పెద్దలంటే గౌరవం ఉండాలి, గురువులంటే దైవభక్తి ఉండాలి. మొట్టమొదట మనం దేవుని పైన నమ్మకం ఉంచినట్లే తల్లిదండ్రుల పైన నమ్మకం ఉంచ ఉంచుకోవాలి. తల్లిదండ్రుల మాటను పెడచె పెడచెవిన పెట్టకూడదు. వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఇంట్లోని పెద్దలందరినీ గౌరవించాలి. అలాగే పాఠశాలలో గురువుల్ని గౌరవించాలి. గురువుల్ని గౌరవిస్తే మన జీవితం చాలా బాగుంటుంది. వాళ్ళు చెప్పిన మాట వింటే మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతాం. మన జీవితంలో ముగ్గురు చాలా చాలా ముఖ్యమైన వాళ్ళు. ఫస్ట్ దేవుడు, తర్వాత తల్లిదండ్రి, తర్వాత గురువు. వీళ్ళని ఎవరైతే గౌరవిస్తారో, పూజిస్తారో అలాంటి వాళ్ళు చాలా చాలా గొప్ప స్థాయిలో ఉంటారు, చాలా ముందుకు రాణిస్తారు. కాబట్టి మనం పూర్వీకులు పూర్వం ఎలా ఉండేవాళ్ళు, పూర్వం మనుషులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళలాగానే మనము వాళ్ళ వాళ్ళకి కొన్ని భావనలు ఉన్నాయి, వాళ్ళ కొన్ని భావాలు ఉన్నాయి, వాళ్ళలాగే మనం నడుచుకోవాలి. పూర్వీక నాగరికతను అలవర్చుకోవాలి. అలా మంచి మంచి అలవాట్లు నేర్చుకుంటే మనం చాలా బాగుంటాం. అలాగే కొన్ని పద్ధతులు, మన ఆచార సాంప్రదాయాలు, భారతదేశం అంటే ఆచారాలకు పుట్టినిల్లు కాబట్టి మనం ఆ విధంగానే ఆచారాలు, వ్యవహారాలని, మన సంస్కృతిని, ముఖ్యంగా మన సంస్కృతిని మనం మర్చిపోకూడదు. విదేశీ సంస్కృతికి మన సంస్కృతి ఏం తేడా అంటే, మన భారతీయుల స్త్రీల్ని చూస్తే ఎవరైనా కానీ చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆదిశక్తి, పరాశక్తి, కొన్ని శక్తులతో సమానం అనమాట. విద్య ఆడవాళ్ళు దేంట్లోనూ తీసుకోరు, ప్రతి దానికి ముందుంటారు, అన్ని రకాల రంగాల్లోనూ ముందు ముందు ఉంటారు. కాబట్టి ఎక్కడైతే స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారని నానుడి. కాబట్టి పురుష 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 ప్రపంచాన్ని నేనేం చెప్తున్నానంటే, స్త్రీల్ని గౌరవించండి, సహాయం చేయండి, వాళ్ళని ఆదరించండి, వాళ్ళ ఉన్న కళను బయటికి తీసుకురండి. అంతేగాని వాళ్ళ ఉన్న కళను చంపేసి వంటింటికే పరిమితం మాత్రం చేయొద్దండి. వాళ్ళని అన్ని రంగాల్లోనూ ముందుకు రాణి రాణించేలాగా చూడండి. అలాగే ముఖ్యంగా అమ్మలు నా సోదరీమణులకు నేను చెప్పే ముఖ్యమైన సలహా ఏమంటే, ప్రస్తుత కాలంలో, నేటి కాలంలో పిల్లలు పుట్టినప్పటి నుంచి, పుట్టినరోజు నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు మొబైల్, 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 ఎప్పుడు చూసినా మొబైల్ యూజ్ చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా అమ్మ వాళ్ళు పిల్లలు అన్నం తినాలన్నా, తర్వాత రెడీ కావాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, ఏది కావాలన్నా మొబైల్ ఇస్తేనే వాళ్ళు మాట వింటుంటారు. కాబట్టి సోదరిమణులకు నేను చెప్పేది ఏమంటే, పిల్లలకి మొబైల్ మాత్రం ఇవ్వద్దండి. ఎందుకంటే ఆ మొబైల్ మీకు పనులకు అడ్డంకి అడ్డంకి ఉంటుందని మొబైల్ ఇస్తారు, కానీ అదే రేపు మీ పిల్లల జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. అలాగే పిల్లలు మానసికంగా కృంగిపోతారు, వాళ్ళకి ఖచ్చితంగా మానసిక రుగ్మతలు వస్తాయి. కాబట్టి మొబైల్ మాత్రం ఇవ్వద్దండి. పిల్లల్ని మంచి దారిలో, మంచి ఉన్నతమైన వాళ్ళకి లక్ష్యాలు ఏర్పరచాలి, వాళ్ళకి లక్షణాలను చెప్పించాలి. ఏ విధంగా అయితే పిల్లలకు మనం మంచి నేర్పిస్తామో అదే విధంగా పిల్లలు ముందుకెళ్తారు. లేకపోతే చిన్నప్పుడే చెడు మార్గంలో, ఈ మధ్య యువత అనేది, ముఖ్యంగా యువత చాలా చెడు మార్గంలో వెళ్తుంది. బెట్టింగ్లు అంటూ, తర్వాత అనవసరమైన కార్యకలాపాలంటూ, విపరీ అసలు చదువు చదువు పట్ల నిర్లక్ష్య ధోరణి నిర్లక్ష్యంగా ఉన్నారు. పెద్దలంటే అస్సలు గౌరవం లేదు, వాళ్ళ పెద్ద తర్వాత తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి చాలా చాలా మనం నేర్పించాలి. ఇంట్లో అమ్మ వాళ్ళది అన్నమాట మొదటి స్థానం. కాబట్టి ప్రతి ఒక్క అమ్మకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లలకి కానీ మిగతా పిల్లలకి కానీ చెప్పాలి. ఏం చెప్పాలంటే మొబైల్ యూజ్ చేయొద్దని చెప్పాలి, అలాగే బాగా చదువుకోవాలని చెప్పాలి, అలాగే పెడ చెడుదోవ పట్టకుండా చూడాలి. బెట్టింగ్ జోలికి ఈ ప్రస్తుతం ఐపీఎల్ జరుగుతుంది. ఈ ఐపీఎల్ వల్ల చాలా చాలామంది బెట్టింగ్లో పాల్గొంటున్నారు కాబట్టి బెట్టింగ్ పాల్గొనొద్దండి. అలాగే మాదక ద్రవ్యాలని ఎక్కువ మంది ఉపయోగిస్తున్నారు, అలా యూ ఉపయోగించొద్దండి. అలాగే మిగతా అనవసరమైన దాంట్లో కార్యకలాపాల్లో వాళ్ళు ఎక్కువ టైంని, వాళ్ళ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. కాబట్టి కాలం చాలా విలువైనది. ఈ విలువైన కాలాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా విద్యార్థి దశ నుంచి ఎవరైతే తమ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ సమాజంలో రాణించగలుగుతారు. వాళ్ళు తల్లిదండ్రులకి మంచి పేరు తెచ్చిపెడతారు. అలాగే ఉద్యోగం మంచి స్థాయికి వచ్చి ఉద్యోగం సంపాదిస్తుంటే సంపాదిస్తే వాళ్ళ తల్లిదండ్రులకి, గురువులకి, అలాగే వాళ్ళ ఊరికి, చివరిగా దేశానికి కూడా పేరు వచ్చేటట్లు చేస్తారు. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి ఇప్పుడు బాలలు బాగా చదువుకొని మంచి స్థాయికి వచ్చి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్తున్నాను. అలాగే నేను కూడా చిన్నప్పుడు మా గురువుల మాట విని, మా తల్లిదండ్రుల మాట విని, మా పెద్దల మాట విని వాళ్ళు చెప్పినట్టే నేను బాగా చదువుకొని ముందుకు వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. నేను కూడా ఈ విధంగా ఉపాధ్యాయులు కావాలంటే మా నాన్న అమ్మ చాలా కష్టపడి చదివించినారు. అలాగే నాకు చిన్న వయసుకే పెళ్ళయింది. పెళ్ళైనా కూడా మా ఆయన నన్ను చాలా కష్టపడి చదివించినాడు. చిన్న పాప, nine years baby, nine months baby, nine months బేబీని వదిలేసి నేను కోచింగ్కి వెళ్ళి కష్టపడి చదువుకొని జాబ్ తెచ్చినాను, తెచ్చుకున్నాను. ఇప్పుడు సంతోషంగా ఉన్నాను. అందుకు మీరు కూడా కష్టపడి చదువుకోండి. కష్టపడి మాత్రమే కాదు, చదువుని ఇష్టపడి ఎవరైతే చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి చదువు ఒక్కటే మీ జీవితాన్ని మార్చగలుగుతుంది. చదువు ఉంటే చాలు, అన్నీ ఉన్నట్టే. కాబట్టి నేటి యువతకు నేను చెప్పేది ఏమంటే, విద్యార్థులకు కానీ యువతకు కానీ చదువుని మాత్రం పక్కన పెట్టొద్దండి. ముఖ్యంగా బాగా చదువుకోవాలా, అదే నా విశ్వాసం, నా నమ్మకం, నా అభిప్రాయం. ఇక్కడ ఉన్నది మా దైవాంశ సంభూతులు, మా తండ్రి గారు ఆర్ అన్మేష్ అని, బెస్సర్పల్లి ఆర్ అన్మేష్. అలాగే మా అమ్మగారు ఆర్ అనసూయమ్మ. ఈరోజు ఉగాది సందర్భంగా మా అమ్మ నాన్నల ఆశీర్వాదం తీసుకోవడానికి మా ఊరికి వచ్చాను. ఇప్పుడు మా అమ్మ నాన్నల ఆశీస్సులు తీసుకుంటాను. మెట్టినిల్లు రుద్రంపల్లి. మా అవ్వాతాతలు బి ఓబలపతి, శారదమ్మ, పద్మక్క. అలాగే ఇక్కడ కూర్చొని నా దేవుడు మా శ్రీవారు గంగాధర్ గారు. మాకు ఈ పెళ్లి జరిగినప్పటి నుంచి నాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినారు. నేను ఇంటర్మీడియట్ వరకే చదువుకున్నాను. తర్వాత మా ఆయన దగ్గరుండి టీటీసీ చేయించినాడు. అలాగే కోచింగ్ పంపించి నన్ను ఏ విధ నేను ఏ విధంగా కోరు కోరుకున్నానో అలాగే నా ఇష్ట ఇష్టాన్ని కాదనకుండా అన్నీ అన్నీ చదివించినాడు. డిగ్రీ చదివించినాడు, బీఈడి చదివించినాడు, పీజీ చదివించినాడు. అలాగే నాకు ఉద్యోగం వచ్చేంత వరకు నా వెన్నంటే ఉన్నాడు. తన నాకు సహాయ సహకారాలు అందించినాడు. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నా తల్లిదండ్రులు, మా అవ్వ తాత ఎంత కారణమో మా ఆయన మా ఆయన కూడా అంతే కారణము. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా నా వెనకంటే ఉండి నాకు సహాయ సహకారాలు అందించినారు. అలాగే ఒక నానుడి ఉంది, ఒక స్త్రీ ముందుకెళ్ళాలా, రాణించాలా, గొప్ప స్థాయిలో ఉండాలంటే ఆ స్త్రీ వెనక ఒక ఒక పురుషుడు ఉండాలన్నాడు. కాబట్టి నా వెనక ఉండే నా పురుషుడు మా ఆయన గంగాధర్ గారు. వాళ్ళకి మా ఆయనకి నేను నా జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ ఉగాది పండుగ సందర్భంగా మా ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్నది నా కూతురు హిమశ్రీ, నైన్త్ స్టాండర్డ్ చదువుతా ఉంది. ఇక్కడ ఉన్నది నా కొడుకు వి జీవన్ కుమార్, థర్డ్ స్టాండర్డ్ చదువుతున్నాడు.
నమస్కారం. అందరికీ నమస్కారం.